మహిళలకు అందని సఖీ నివాస్ సేవలు, అధికారుల ప్రజా ప్రతినిధుల నిర్లక్ష్యం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో సఖీ నివాస్ భవనం ప్రారంభించి తొమ్మిది నెలలు గడిచినా ఆ సేవల వినియోగం మాత్రం మహిళలకు అందడం లేదు. వర్క్ ఫ్రం హోం, ప్రైవేటు ఉద్యోగాలు చేసుకునే మహిళల కోసం ఈ భవనాన్ని Ministry of Women's and Child Development Department, Cantonment Central Ministries నుంచి అక్షరాల మొత్తం ఐదు కోట్ల తొంభై లక్షల రూపాయలతో భవన నిర్మాణం చేపట్టారు. కోవిడ్ తర్వాత వర్క్ ఫ్రం హోమ్ కు డిమాండ్ రావడంతో కేంద్రం సఖీ నివాస పేరుతో ప్రత్యేక భవనాలు నిర్మించాలని సూచించింది. దీనితో కంటోన్మెంట్ నియోజకవర్గంలోని మూడో వార్డులో సఖీ నివాస భవనంను నిర్మించారు. మార్చి ఏడవ తేదీ మహిళా దినోత్సవం సందర్భంగా కేంద్ర మంత్రులు ప్రహ్లాద్ జోషి, కిషన్ రెడ్డి ఈ భవనాన్ని ఆర్భాటంగా ప్రారంభించారు.
Of North Eastern region of India.
ఆనాటి నుండి ఈనాటి వరకు ఏ ఒక్క మహిళ ఈ భవనంలో తలదాచుకుంటున్న దాఖలాలు లేవు. ఈ భవనంలో ఇరవై ఒక్క గదులు అందుబాటులో ఉన్నవి. సుమారు తొమ్మిది నెలలు గడిచినా ఈ భవనం సేవలు తెలియదా, లేక తెలిసిన సేవలను వినియోగించుకోవడం లేదా తెలియాల్సి ఉంది.
ద్వారా స్టార్ట్ అయిన ప్రాజెక్టు రెండున్నర కోట్లు వాళ్ళ ద్వారా గ్రాంట్గా వచ్చింది మాకు. అప్పుడు దాని తర్వాత sixty percent women and child ministry నుండి, తర్వాత remaining forty percent from the cantonment board share. So అది ఆ ప్రాజెక్టు స్టార్ట్ చేసిన తర్వాత ఇనిషియల్ కాస్ట్ని పెంచి మళ్ళీ కాస్త డిలే అయింది. But this is a great project, sir. ఇది ఫిఫ్టీ బెడెడ్ ఉమెన్ హాస్టల్.
ఈ భవనం సేవలు వినియోగించుకోవాలని కంటోన్మెంట్ అధికారులు పెద్ద ఎత్తున ప్రకటనలు చేశామని అధికారులు చెబుతున్నారు. వారి ప్రకటనలు ప్రజల్లోకి వెళ్తున్నాయా లేదా అన్నది కూడా పెద్ద ప్రశ్న. ఐదు కోట్ల తొంభై లక్షల రూపాయలు ఖర్చు చేసి నిర్మించిన ఈ భవనం సేవలు అందించేందుకు సిద్ధంగా ఉన్నా వినియోగించుకునేందుకు మాత్రం వినియోగదారులు ఎవరూ రావడం లేదు. ఇక ఈ భవనం నిర్మించిన కాంట్రాక్టర్ తన పని తాను చేసుకుని చేతులు దులుపుకున్నాడు. పనులు పూర్తి చేశామని కంటోన్మెంట్ అధికారులు జబ్బలు చరుచుకున్నారు. వారి పనులు వారు చేసుకుని తమకేం పట్టనట్లు చేతులెత్తేశారు. ఇన్ని కోట్లు ఖర్చు చేసి నిర్మించిన ఈ భవనం సేవలు మహిళలకు అందించాల్సిన బాధ్యత వారిపై ఉందన్న విషయాన్ని కూడా మరిచి తమ జేబులు నింపుకున్నారనే చెప్పకనే చెబుతున్నారు. హంగులు ఆర్భాటాలతో ఈ భవనాన్ని ప్రారంభించిన కేంద్ర మంత్రులు సేవలు ఏ మేరకు అందుతున్నాయన్న విషయంపై ఆరా తీయకపోవడం గమనార్హం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు నియోజకవర్గంలో పేదలు జీవిస్తున్నారని చెప్పి అధికారులు చెబుతున్నారు. ప్రజా ప్రతినిధులు వారి కోసమే పని చేస్తున్నట్లు గప్పాలు కొట్టడం సహజం. కానీ ఇంత పెద్ద భవనం అందుబాటులో ఉన్నప్పటికీ వీటి సేవలను అర్హులైన వారికి అందించడంలో వారికి చిత్తశుద్ధి లేదనే స్పష్టంగా తెలుస్తోంది. ఫోటోలకు ఫోజులిచ్చి ఆర్భాటంగా ప్రారంభించిన కంటోన్మెంటు అధికారులు, స్థానిక నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ, కేంద్ర మంత్రులు ఆ భవన సేవలపై ఎందుకు దృష్టి పెట్టడం లేదో అర్థం కావడం లేదు.
మహిళా సోదరిమణులు, మాతృమూర్తులకు అందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతూ, ఈరోజు మన సికింద్రాబాద్ కంటోన్మెంట్ పరిధిలో వర్కింగ్ ఉమెన్స్ కోసం యాభై పడకల ఒక హాస్టల్ వసతి గృహము ఈరోజు ప్రారంభించుకోవడము చాలా సంతోషం.
నియోజకవర్గ అభివృద్ధి కోసమని ఇన్ని నిధులు తెచ్చాము, ఇన్ని నిధులు ఖర్చు పెట్టామని ఆర్భాటం చేసే నాయకులు మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుని స్వలాభం పొందుతారు. కానీ ఇంత పెద్ద భవనాన్ని నిర్మించిన తర్వాత ఈ సేవలను ప్రజలకు అందించడంలో పూర్తిగా వైఫల్యం చెందారని చెప్పక తప్పదు. నిర్మాణ పనులు శరవేగంగా పూర్తి చేసి భవనం అందుబాటులో కాంట్రాక్టర్లు, ప్రజా ప్రతినిధులు తమ జేబులు నింపుకుని గమ్మున ఉన్నారని మహిళామణులు గుసగుసలు వినిపిస్తున్నాయి.